నమస్కారం, AP power news channel కి స్వాగతం.
Back, Madhavi! Go back, Madhavi! Go back, Madhavi! Go back, Madhavi! Madhavi!
Alluri జిల్లా ముంచంగిపుట్టు మండల కేంద్రంలో గురువారం వైసీపీ శ్రేణులు జగన్ ముద్దు నాన్ లోకల్ మాధవి వద్దంటూ పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అరకు నియోజకవర్గ సమన్వయకర్తగా కొండేటి మాధవ్ నాన్ లోకల్ని నియమించడంపై మండల వైసీపీ శ్రేణులు రగిలిపోతున్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వైసీపీ ప్రభుత్వం నుంచి ఎంతో మంది ఆశావహులు ఉన్నప్పటికీ నాన్ లోకల్ అయినటువంటి గొడ్డేటి మాధవిని సమన్వయకర్తగా నియమించడం తగదన్నారు. అరకు ఎంపీ అయి ఉండి ఏ మారుమూల ప్రాంతాలకు పర్యటించిన దాఖలాలు లేవని మండిపడ్డారు. ఆరు మండలాల్లో ఏ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తికి సమన్వయకర్తగా నియమించినా స్వాగతించేవారమని అన్నారు. తక్షణమే రాష్ట్ర అధిష్టానం పునరాలోచించి అరకు సమన్వయకర్త మార్పునకు చర్యలు తీసుకోవాలని, లేని పక్షాన మూకుమ్మడిగా రాజీనామాలు సైతం లెక్క చేయమని అన్నారు. ఈ కార్యక్రమానికి వివిధ పంచాయతీల సర్పంచ్లు, ఎంపీటీసీలు, వైసీపీ కార్యకర్తలు, గృహ సారథులు తదితరులు పాల్గొన్నారు.
స్థానికులకే సీట్లు, స్థానికులకే సీట్లు, స్థానికులకే సీట్లు. జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్. మరి 2024 సార్వత్రిక ఎన్నికల్లో సందర్భంగా మరి రాష్ట్రంలో సమన్వయకర్తలు నియమించడం జరుగుతుంది. ఆ క్రమంలో మరి మా అరకు నియోజకవర్గ సమన్వయకర్తగా శ్రీ గొడ్డేటి మాధవి గారిని మరి మన ప్రియతమ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు నియమించడము ఎంతవరకు అది సమంజసమనే బాధ ఈరోజు ఆరు మండల నాయకులు కానీ, పార్టీలో పనిచేస్తున్న కార్యకర్తలు కానీ, సర్పంచ్లు కానీ, మరి పార్టీ అభిమానులు కానీ తీవ్ర నిరాశలతో, ఆవేదనతో మరి మీ ముందుకు ఈ విషయాన్ని చెప్పడం జరుగుతుంది. సామాజిక సమీకరణలు అన్నారు, మరి కుల సమీకరణలు అన్నారు, సర్వేలు అన్నారు. మరి ఇన్ని సర్వేల్లో ఈ ఆరు మండలాల్లో కాకుండా ఎక్కడో పాడేరు మారుమూల కొయ్యూరులో ఉన్నటువంటి మాధవి గారిని తీసుకొచ్చి అరకు సమన్వయకర్తగా నియమించడం అయితే ఇది చాలా బాధాకరము, అవమానకరము. ఏమి ఈరోజు 2014లో అత్యధిక మెజారిటీతో శ్రీ సర్వేశ్వరరావు గారిని గెలిపించడం జరిగింది. అలాగే 2019లో పాల్గొన గారిని గెలిపించడం జరిగింది. మరి ఆ రోజు కనిపించినటువంటి నాయకులు మరి ఈ 2024న ఎందుకు కనిపించలేదు అనేది మరి ఉత్తరాంధ్ర కోఆర్డినేటర్ సుబ్బారెడ్డి గారిని మేము గట్టిగా అడగదలుచుకున్నాం. మొన్ననే కలిసి మా వినతి పత్రం ఇచ్చి, అయ్యా మాకు మరి సమన్వయకర్తగా నియమించాలంటే ఈ ఆరు మండలాల్లో ఏ కమ్యూనిటీకైనా ఎవరికైనా ఇచ్చినా కలిసికట్టుగా పనిచేస్తాం, గెలిపిస్తామనే ఒక మెమరాండం సమర్పించాం. అయినా దాన్ని కూడా తుంగలో తొక్కి ఈరోజు ఎవరినో మాధవి అని మా సమన్వయకర్తగా నియమించడం, ఆవిడ పార్లమెంట్ మెంబర్గా ఉన్నారు, ఈరోజు ఎంపీగా ఆవిడ ఉన్నారనే విషయాన్ని మా వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలకే సమంగా తెలియదు. అటువంటిది ఈరోజు ఎంపీగా ఉండి 5 సంవత్సరాల్లో ఒక్క రోజు కానీ మా ముంచంగిపుట్టు మండలంలో కానీ 6 మండలాల్లో ఎక్కడైనా పర్యటించిన దాఖలాలు లేవు. ఆవిడకు వచ్చిన నిధులు కానీ మరి పార్టీలో పనిచేసిన ఆవిడ గెలుపు కోసం కృషి చేసినటువంటి ప్రతి కార్యకర్తను కానీ లీడర్లు కానీ ఏ రోజు పలకరించిన పాపాన పోలేదు. మరి అటువంటి సందర్భంలో ఈరోజు సమన్వయకర్తగా నియమిస్తే మరి మా యొక్క మనోభావాల్ని దెబ్బతింటుంది. మరి ఏ విధంగా మేము పార్టీని రేపు పొద్దున గెలిపించే ప్రయత్నం చేస్తాము? ఇటువంటి విషయాలు మరి అధిష్టానం ఇంకొకసారి పునరాలోచించి ఆ సమన్వయకర్తని వెనకకు తీసుకొని వేరే వ్యక్తిని ఎవరినైనా ఇచ్చినా కలిసికట్టుగా పనిచేయడానికి 6 మండలాల నుంచి వైఎస్ఆర్ అభిమానులు కానీ, పార్టీ కార్యకర్తలు కానీ, సర్పంచ్లు కానీ, ఎంపీటీసీలు కానీ మరి ముందుకు వస్తారని వినయంగా మరి అధిష్టానాన్ని విన్నవించుకుంటూ తెలియజేసుకున్నాం. జై జగన్, జై జగన్, జై జగన్.
Please subscribe our channel AP Power News.